కుష్టు వ్యాధి వాడు ఊర్లోకి వస్తే రాళ్ళతో కొట్టి చంపుతారు అందరూ. ఏసై వాడి చేతులు పట్టుకున్నాడు. నాకు ఇష్టమే లేపో, శుద్ధుడ అనొచ్చు, అయిపోతాడు. మాటతో కాదు, స్పర్శతో. అంటే నువ్వు బాగుపడటమే కాదు నాన్న, నిన్ను ముట్టుకోవడం కూడా నాకు ఇష్టమే. స్తోత్రం చెప్పండి. ఎందుకు ముట్టుకోవాలి? వెళ్ళి వాడిని బాగు చేసే అద్భుతమే కాదు కావాల్సింది అక్కడ, వాడి గుండె గాయాలు కూడా మానిపోయే ప్రేమ స్పర్శ కావాలి. ఈ జబ్బు వచ్చిన దాన్ని బట్టి ఇంట్లో ఎవరికి ఇష్టం లేకుండా పోయాడు. రాత్రంతా ఏసై కొండ మీద ఉంటే కొండ కింద కాశాడు మనోడు. ఏసు కొండ దిగ్గానే, అయ్యా ఈ జబ్బు వల్ల ఎవరికి ఇష్టం లేకుండా పోయినా నీకు ఇష్టమైతే అనగానే చేతులు పట్టుకున్నాడు పోయి, నిన్నెంతమంది అసహించుకుని నాకు ఇష్టమే నాన్న. ఏసయ్య మాటతోనే ఈ స్వస్థత వస్తుంది. నీ హృదయ గాయాలను కూడా మాల్పగలిగిన ఒకే ఒక్క ప్రేమ స్పర్శ మన ప్రభు యేసయ్య గాయపడిన హస్తానికి ఉంది.